ఓం శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. ఈరోజు మనం అధ్యాత్మ రామాయణంలో 20 నుండి 23 శ్లోకముల వరకు తెలుసుకుంటున్నాం. జ్యేష్ఠం శ్రేష్ఠగుణైర్యుక్తం ప్రియం దశరథస్సుతం ప్రకృతీనాం హితైర్యుక్తం ప్రకృతిప్రియకామ్యయా యౌవరాజ్యేన సంయోక్తు మైచ్ఛత్ ప్రీత్యా మహీపతిః తస్యాభిషేక సంభారాన్ దృష్ట్వా భార్యాథ కైకయీ పూర్వం దత్తవరా దేవీ వరమేన మయాచత వివాసనం చ రామస్య భరతస్యాభిషేచనం ససత్యవచనాద్రాజా ధర్మపాశేన సంయుతః వివాసయామాస సుతం రామం దశరథః ప్రియం. ఈ శ్లోకముల తాత్పర్యం, జ్యేష్ఠుడు శ్రేష్టమైన ఉత్కృష్టమైన గుణములు కలిగినటువంటి సుతులలో ప్రియమైన వాడు, ప్రకృతిలో ఉన్న సమస్త జీవకోటి హితమును కోరేవాడు అయినటువంటి శ్రీరామచంద్రునికి యువరాజ పట్టాభిషేకము చేయుటకు ప్రీతి కలిగినటువంటి దశరథ మహారాజు యువరాజ పట్టాభిషేక కార్యకలాపాలను చూసినటువంటి కైకేయి పూర్వం తాను దశరథ మహారాజు ద్వారా తాను పొందిన వరముగా శ్రీరామునికి బదులుగా భరతునికి పట్టాభిషేకము, శ్రీరామునికి వనవాసము జరగాలని కోరినది. ఇచ్చిన మాటకు ధర్మవాక్ పరిపాలనా వ్రత దీక్ష కలిగిన దశరథుడు ధర్మమనే పాశమునకు లోబడి తనకు ప్రియసుతుడైన శ్రీరాముణ్ణి వనవాసమునకై నియోగించెను.